Hello hi welcome back to my channel Vijaya unscripted life. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే please do like, share and subscribe అండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఈరోజు అయితే మా అత్తయ్య అయితే భక్షాలు అదే ఓలిగలు అయితే చేస్తున్నారు. మా రాయలసీమ సైడ్ అయితే ఓలిగ లేకుండా ఆ ఫంక్షన్ అయితే ఉండదు. కంపల్సరీ ప్రతి ఫంక్షన్కి అయితే ఓలిగలు అయితే ఉంటుంది.
మా అత్తయ్య అయితే చాలా బాగా చేస్తారు. మాకైతే కొంతమంది అయితే రెసిపీ అడిగారు, ఫుల్ రెసిపీ. అండ్ ఇప్పుడైతే మేము చేసుకుంటున్నాం కదా అని చెప్పి నేనైతే షూట్ చేశాను.
ఇక్కడైతే ఓలిగల రవ్వ అయితే నేను కలుపుతూ ఉన్నాను. మంచిగా అయితే కలుపుకోవాలి. ఓలిగల రవ్వ అండ్ కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే బాగా మెత్తగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ పిండిని ఒక త్రీ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే చాలా మెత్తగా అవుతుంది కలిపిన పిండి అన్నది. దాన్ని బట్టే మనకు ఓలిగలు చేయడం వస్తుంది. ఎందుకంటే ఆ పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది అప్పటి వరకు. ఇంకా వాష్ చేసుకున్న కందిపప్పునైతే మంచిగా ఉడకబెట్టుకోవాలి. అంటే కొంచెం మెత్తగా రావాలి, మరీ అని మెత్తగా కాదు, కొంచెం గట్టిగా కూడా కాదు, మీడియం లాగా రావాలి. ఇంకా అలా వచ్చిన స్టేజ్లో మనమైతే అందులో ఉన్న వాటర్ని అయితే వంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ కట్టుతో మనం రసం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా వంచుకున్న తర్వాత మనం ఈ కందిపప్పులోకి అయితే బెల్లం వేసుకోవాలి. అంటే వన్ is to one రేషియోలో వేసుకోవాలన్నమాట. అప్పుడే కొంచెం స్వీట్గా బాగుంటుంది టేస్ట్. ఈ పౌడర్ ఏంటంటే ఈ పౌడర్ వల్ల ఇంకా టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది అండ్ చాలా బాగుంటుంది. కొబ్బరి, సొంటి అండ్ ఇలాచి మూడు కూడా మిక్సీకి పట్టుకొని ఆ పౌడర్ని కూడా బెల్లం వేసినప్పుడు వేసి మనమైతే ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. కానీ ఈ పౌడర్ అన్నది అందరూ అయితే వేయరు, బట్ మా అత్తయ్య అయితే వేస్తారు. దీనివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. అండ్ ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి ఇలాగా బెల్లంలోకి బెల్లంతో పాటుగా కొబ్బరి, సొంటి, యాలకులు మూడు వేసి మిక్సీకి వేసి ఆ పౌడర్ని కూడా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించిన తర్వాత ఇంకా మనమైతే ఆరబెట్టుకోవాలన్నమాట ఫ్యాన్ కింద. ఎందుకంటే అంత వేడిదైతే మనం గ్రైండర్కి అయితే వేయద్దు. సో కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా గ్రైండర్కి వేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేస్తే అంటే అది మెదగదనమాట, అంటే మెత్తగా సాఫ్ట్గా అవ్వదు ఆ పూర్ణం అన్నది, గట్టిగానే ఉంటుంది. అందుకని చెప్పేసి మా అత్తయ్య కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండర్కి అయితే తీసి ఒక బౌల్లో అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మాకు వాటర్ చేంజ్ వల్ల కొంచెం లిక్విడ్ లాగా అనిపించింది. ఎందుకంటే మాకు ఊర్లో అయితే చాలా బాగా వస్తుందంటే అక్కడ వాటర్ వేరు, ఇక్కడ వాటర్ వేరు కదా, కొంచెం అలా అనిపించింది. బట్ ఏంటంటే మేము ఓలిగలు చేసే టైంకి అది బాగా గట్టి పడిపోయిందనమాట. ఇప్పుడైతే ఇంకా మనం కలిపి పెట్టుకున్న ఓలిగల రవ్వనైతే తీసేసి అందులోకి కొంచెం వాటర్, కొంచెం ఆయిల్ వేసుకుంటూ మెత్తగా అలా ఒత్తుకుంటూ ఉండాలన్నమాట. మనం ఎంతగా ఆ పిండిని అట్లా ఒత్తుకుంటూ ఉంటే మనకి ఓలిగలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ చూసారు కదా మా అత్తయ్య ఎలా కొడుతున్నారో అలా కొట్టాలన్నమాట ఆ పిండిని. అలా కొడితేనే చాలా సాఫ్ట్గా అవుతుంది.
అప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటూ వాటర్ వేసుకుంటూ అలా సాఫ్ట్గా చేసుకుంటూ ఉండాలన్నమాట పిండిని. అలా చేస్తేనే మనకి ఆ ఓలిగల రవ్వ అనేది కొంచెం సాగుతుంది. అప్పుడే మనకు ఓలిగలు చాలా పెద్దగా అండ్ చాలా బాగా వస్తాయి. ఇంకా అలా చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇది భక్షాల పేపర్ అయితే మేము ఊరు నుంచే తెచ్చేసుకున్నాము. ఇక్కడ మాకు తెలియదు ఎక్కడ దొరుకుతుందో కూడా. ఫస్ట్ అయితే కొంచెం పిండి తీసుకొని ఆయిల్ ఎలా చాలా ఆయిల్ అయితే పోతుందండి దీనికి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అలా పిండి తీసుకొని పెద్దగా అలా చేత్తో అనుకొని ఒక పూర్ణం తీసేసుకొని, పూర్ణం కొంచెం తీసుకొని ఒక బాల్ లాగా చేసేసుకొని ఆ స్టఫింగ్ని మొత్తం కూడా ఆ ఓలిగల రవ్వ మీద పెట్టేసి దాన్ని క్లోజ్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా క్లోజ్ చేసుకోవాలి మొత్తం అన్ని సైడ్స్ కూడా ఒక్కొక్కటి ఇలా తీసుకుంటూ క్లోజ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మా అత్తయ్య చేస్తున్నారు చూడండి, అలా చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా పిండిని మనం సాఫ్ట్గా చేసుకోవటం వల్లనే పిండి అనేది అలా సాగుతుంది పైన వరకు, లేదంటే మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. ఇక్కడ అది మాత్రం ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. పిండిని బాగా మనము కొంచెం నార్మల్గా అయితే ఇట్లా రోల్ ఉంటుంది కదా, దాంతో కొట్టుకుంటే ఇంకా సాఫ్ట్ అవుతుంది, లేదా అలా కొట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట. అలా చేసుకున్న ఈ బాల్ని మంచిగా ఆయిల్ వేసుకొని ఇలా పెట్టేసుకొని ఒత్తుకోవచ్చు. మా అత్తయ్యకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొంచెం సేపు ఇలా చేత్తో అనేసి తర్వాత చపాతీ కర్రతో చాలా స్మూత్గా చేసేస్తారు తను. ఎలాగంటే ఇక్కడ ఏంటంటే మాకు చపాతీ పీట అంత పెద్దగా లేదు కాబట్టి సో చిన్నగానే చేసింది. మాకు ఊర్లో అయితే చాలా పెద్దగా చేసేస్తుంది.
ఇలా అనుకుంటూ మెత్తగా స్టఫింగ్ అయితే బయటకు రాకూడదు అనమాట, అలా చూసుకుంటూ చేసుకోవాలి. బట్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీ. ఇలా పేపర్ని ఇలా సైడ్స్కి తిప్పుకుంటూ మనమైతే ఓలిగలు స్లోగా అనాలి. నేను కూడా చేశాను, బట్ నాకైతే రాలేదు అంత బాగా. నాది మధ్యలో పూర్ణం బయటకు వచ్చేసింది, ఇంకా నేను అదైతే వీడియో షూట్ చేయలేదు. ఇలా చేసుకుంటూ ఏంటంటే ఈ ఓలిగలకి ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్. అండ్ మా సైడ్ ఏంటంటే ప్రతి ఒక్క ఫంక్షన్కి ప్రతి ఒక్క కార్యంకైతే ఓలిగలేంది అన్నది ఫంక్షన్ అనేది ఉండదు. మేమైతే కంపల్సరీ ఏ చిన్న పండగ వచ్చినా సరే మా ఇంట్లో ఓలిగలే చేస్తాం మేము. అండ్ మా అత్తయ్యకి ఏంటంటే కూర్చొని చేస్తా అన్నది ఫస్ట్, పాపం సెట్ అవ్వలేదు, ఇంకా నించొని చేసేసింది, చాలా ఫాస్ట్గా అయిపోయాయి. మా హస్బెండ్ అయితే వాళ్ళ ఆఫీస్లో వాళ్ళకి తీసుకెళ్తా అని చెప్పారనమాట, ఇంకా చేస్తున్నామని చెప్పేసి. మా అత్తయ్య ఒకరే ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు చేశారనమాట ఓలిగలు. మా హస్బెండ్ ఆఫీస్కి అయితే ఒక సిక్స్టీన్ వరకు అయితే నేను ప్యాక్ చేసి పంపించాము మేము. అంటే మేము మాకు ఇక్కడ భక్షాల పేపర్లు అయితే దొరకలేదు, సో ఇంకా మేము యాక్చువల్గా ఊరు నుంచి తెచ్చుకుందాం అనుకున్నాము, మర్చిపోయాము. ఇంకా మా హస్బెండ్ అయితే సెర్చ్ చేయంగా బ్లింకిట్లో అయితే దొరికింది బటర్ పేపర్, ఇంకా వాటిలోనే ప్యాక్ చేసి అయితే పంపించేసాము. ఇంకా నేను ఇక్కడ మా అపార్ట్మెంట్లో అయితే మాకు ఫ్రెండ్స్ ఉన్నారనమాట, అందరికీ మా అత్తయ్య వచ్చినప్పుడు చేయించి ఇస్తా అని చెప్పాను అనమాట. సో ఇంకా మా ఫ్రెండ్స్ అందరికి కూడా ఇచ్చేసాను అనమాట ఇక్కడ ఇక్కడ అందరికీ. అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. పాపం మా అత్తయ్య ఆ రోజు మార్నింగ్ నుంచి బ్యాళ్ళు ఉడకబెట్టుకోవడం టైం పడుతుంది అనమాట. ఎందుకంటే ఒక టూ కేజెస్ అయితే వేశారు బ్యాళ్ళు. అండ్ ఇంకా ఒక్కతే చేసుకోవాలి కాబట్టి చాలా టైం పట్టేసింది ఆ రోజు.
అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో కూడా అందరూ bakshalu చాలా బాగున్నాయని చెప్పారంట. సో మా అత్తయ్యకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఎందుకంటే చాలా కష్టపడి చేశారు కదా, సో అలా బాగున్నాయి అని చెప్తే వాళ్ళకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు. మేము కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. ఎందుకంటే మా అత్తయ్యకి అలా అందరికీ చేసి పెట్టడం చాలా ఇష్టం అనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. అండ్ bakshalu అన్నది ఒక ఎమోషన్ అనమాట రాయలసీమ వాళ్ళకి. అండ్ bakshalu, నెయ్యి, ఆలుగడ్డ, వంకాయ కూర అన్నది చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇంకా మేము ఆ రోజు అయితే చేయలేకపోయాము అన్ని bakshalu కాబట్టి. సో ఇంకా ఇంతే అండి వ్లాగ్ అయితే. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం please do like, share and subscribe. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you.